హలో అందరికీ, శ్రీ రామనవమి రోజు మన తెలుగు వాళ్ళు రాముల వారికి సమర్పించే ప్రసాదాలలో ఫస్ట్ అయితే panakam ఉంటుంది కదా. ఈ పానకాన్ని ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా బెల్లాన్ని మంచిగా తురుముకుని అందులోకి చల్లగా ఉన్న వాటర్ని ఈ విధంగా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న రోల్ తీసుకుని అందులోకి కొంచెం అంత సొంటి ముక్క, కొంచెం మిరియాలు, ఒక రెండు మూడు ఇలాచిని యాడ్ చేసుకుని మంచిగా మెత్తగా దంచుకున్న ఈ పౌడర్ని ఈ వాటర్లోకి, ఈ బెల్లం వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. అలానే అందులోకి ఒక సగం ముక్క వరకు నిమ్మకాయ బద్దని, అలానే కొంచెం అంటే కొంచెం మొత్తంలో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక పది పన్నెండు కానీ తులసాకు ఆకుల్ని ఈ విధంగా యాడ్ చేసుకుని, మీకు నచ్చినట్లయితే ఇంకా కాస్త ఐస్ వాటరు లేకపోతే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈ వేసవికాలంలో చల్ల చల్లగా ఈ విధంగా panakam చేసుకు తాగారంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి.